Friends, tasty food రెసిపీస్కి స్వాగతం. నేను మీ ప్రసన్నాని. ఈరోజు అందరూ మదర్స్ ప్రతిరోజు ఏదో ఒకటి పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి. ఈరోజు అయిపోతానట్లే రేపు ఏం చేద్దామని ఆలోచన అందరికీ ఉంటుంది. పిల్లలకి నచ్చినట్లు చేయాలి, ఏం రెసిపీ చేయాలి అని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం మదర్స్. వాళ్ళకి ఈ లంచ్ బాక్స్లోకి మెంతాకుతో బఠానీ వేసి చేశారంటే ఎక్సలెంట్గా ఉంటుంది, లంచ్కు సూపర్గా ఉంటుంది. మీరు నేను చెప్పే విధంగా చేశారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ మెంతి కూరతో బాతు చాలా టేస్టీగా ఉంటుంది. దానికి మొదట మెంతి ఆకులు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మెంతి ఆకు కొద్దిగా తీసుకోవాలి. చిన్న టమోటా ఒకటి కట్ చేసుకున్నా, చిన్న ఆనియన్ ఒకటి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. చెక్క, ఇలాచి, లవంగాలు 2, బిర్యానీ ఆకు ఒకటి తీసుకున్నా, పచ్చిమిరపకాయలు ఒక 7 ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇది ఉడికించినటువంటి బఠానీ తీసుకున్నాను ఒక కప్పు, ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్. మెంతికూర బాత్కి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1 అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగము అన్నీ వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఆనియన్స్ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. టమోటా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మెంతి ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతాకు పచ్చివాసన పోయేంత వరకు మనము ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మెంతాకు పచ్చివాసన పోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఉడికించినటువంటి గ్రీన్ బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర బాతు కావాల్సినంత అంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. బియ్యము నీళ్ళన్నీ వంచేసి ఒక గ్లాస్ బియ్యము ఇందులోకి ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలి.
ఇలా బియ్యాన్ని కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇలా బియ్యము కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్ కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, సరిపోతుంది. 2 గ్లాసులు నీళ్ళు పోసేసి దీన్ని అంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 విజిల్ రావాలి. ఇలా 2 విజిల్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా మెంతికూర బాత్కి సరిపోతుంది. ప్రెషరు 2 విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయినాకనే మనము ఓపెన్ చేయాలి. ముందుగానే ఓపెన్ చేసామంటే సరిగా ఉడికిండదు. ప్రెషర్ అంతా ఉంటే రైస్ బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత టేస్టీ టేస్టీ మెంతికూర బాత్ రెడీ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్, ఓహో రుచి ఎలా ఉంది చూడండి. Simple, awesome. 2 విజిల్కి బాగా ఉడికిపోయింది చూడండి. కరెక్ట్గా పొడిగా ఎంత బాగా ప్రెషర్ కుక్కర్లో చాలా రైస్ పొడి పొడిగా ఉంది. మెంతికూర బఠానీ అంతా చూడండి టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో ఈ రెసిపీ. మెంతికూర బాత్ రెడీ ఫ్రెండ్స్. మెంతికూర బాత్లోకి పెరుగు పచ్చడి అదే రైతా కలుపుకొని కీరకాయ నంజుకొని తింటుంటే నా సామి రంగా అలా ఉంటుంది టేస్ట్ అని నేనే కాదు మీరు కూడా అంటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్, షేర్, సబ్స్క్రైబ్.